హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వాషింగ్ మిషన్ డ్రమ్ క్లీనింగ్ చేసుకోనేకి ఒక ప్యాకెట్ పౌడర్ అనేది చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా క్లీనింగ్ వాషింగ్ పెట్టుకోనికి నేను ఒక 93 నిమిషాలు అనేది పెట్టేస్తాను అనమాట. 1.5 గంట పైన టైం అనేది పడుతుంది. ఆ తర్వాత ఈ విధంగా ఆన్ చేసేసి క్లీనింగ్ వాష్ అనేది పెట్టేశాను. ఈ విధంగా నెలకు ఒకసారి క్లీనింగ్ వాష్ అనేది పెడితే కనుక మనకు వాషింగ్ మిషన్ అనేది రిపేరింగ్కు రాకుండా ఉంటుందన్నమాట. నేను స్కేల్ అవుట్ అనేది పౌడర్ అనేది వేస్తున్నాను. ఈ ప్యాకెట్ లోపల ఒక ప్యాకెట్ ఉంటుందన్నమాట. అది ఓపెన్ చేసేసి ఈ ప్యాకెట్ అనేది 2 సార్లకు అనేది మనకు ఉపయోగపడుతుంది. ఇంతకుముందు ఒకసారి క్లీనింగ్ అనేది పెట్టాను అనమాట. ఇప్పుడు మళ్ళీ అద్దం ప్యాకెట్ ఉంటే ప్యాకెట్ పౌడర్ అంతా మొత్తం అంతా వేసేస్తున్నాను. ఇట్లా ఈ విధంగా బొరకల మీద వేసేస్తే కనుక మనకు లోపల దాని నెట్లు అనేది ఉంటాయి, దానికి కూడా క్లీనింగ్ అనేది డస్ట్ అంటూ ఉంటుందని లోపలికి అనేది కొంచెం పౌడర్ అనేది దబ్బేస్తున్నాను. ఈ విధంగా 93 నిమిషాలు పెట్టేశాను. వాటర్ కూడా పెట్టేశాను. మొత్తం డ్రమ్ములో వాటర్ అంతా నింపిన తర్వాత చూడండి ఏ విధంగా వాటర్ అనేది వస్తాయో. అస్సలు బంకమట్టిలో నీళ్లు ఉన్నట్టు ఉంటాయి చూడండి. చూడండి వాటర్ డ్రమ్ అంతా వాటర్ తీసేసుకునిందన్నమాట ఫుల్గా. ఒక్కసారి ఒక రౌండ్ తిరిగిందనమాట. ఎంత డస్ట్ అనేది ఎంత నల్లగా అయిపోయాయో చూడండి వాటర్ అనేది. మనం ఈ విధంగా క్లీనింగ్ అనేది వచ్చినప్పుడు వాషింగ్ మిషన్ డ్రమ్ అనేది ఈ విధంగా క్లీనింగ్ చేసుకోండి. ఈ పౌడర్ వేసి మనకు రిపేరింగ్ కూడా ఎక్కువ కాకుండా చాలా లైఫ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు దానికి లోపల ఉండే వాళ్ళ దానికి కూడా చూడండి ఎంత డస్ట్ వచ్చేసిందో. దానికే కాకుండా దాని లోపల ఉండేదానికి కూడా ఎంత డస్ట్ అనేది ఉండదు చూడండి, అంత మురికంతా. ఈ విధంగా బ్రష్ తోటి క్లీనింగ్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీనింగ్ చేసినప్పుడు మనం పిక్ వాష్ పెట్టినప్పుడే కాకుండా మనం 2-3 రోజులకు ఒకసారి ఈ విధంగా తీసేసి క్లీనింగ్ చేసి పెట్టుకుంటే కనుక నీట్గా ఉంటుందన్నమాట. చూడండి ఎంత డస్ట్ ఉండదో. మళ్ళీ లోపల వైపు కూడా ఒక క్లాత్ తోటి తుడిచేసాను అనమాట. దానికి కూడా ఎంతో డస్ట్ వచ్చింది. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే please subscribe to my channel. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో చూసే ముందు ఒక